నా పేరు ప్రభాకర్, ఏఐవైఎఫ్ కడప జిల్లా అధ్యక్షుడిని. కడప జిల్లాలో రెండు వందల ముప్పై ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయని చెప్పి జిల్లా వైద్య శాఖ అధికారులు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా బద్వేలు నియోజకవర్గంలో బద్వేలు పట్టణంలో దాదాపు యాభై యాభై హాస్పిటల్ పైగా ఉన్నాయి. ఈరోజు కేవలం పది పది హాస్పిటల్కి మాత్రమే పర్మిషన్ ఉంది. అదేవిధంగా పోరుమామిళ్ళ పట్టణంలో ఐదు హాస్పిటల్కి మాత్రమే అనుమతులు ఉన్నాయి. మిగతా ఏ ఒక్క హాస్పిటల్కి కూడా ఈరోజు అనుమతులు లేని పరిస్థితి. జిల్లా డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ నాగమల్లేష్ గారు ఈ మధ్యకాలంలో ఎన్జిఓ హోంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా బద్వేలు పట్టణంలోని ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ కూడా హాస్పిటళ్ళు, ఆర్ఎంపీ క్లినిక్లు, ల్యాబ్లు అన్నీ కూడా పర్మిషన్ తీసుకోండి, అనుమతులు తీసుకోండి అని చెప్పి ఈరోజు మన ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల పైగా ఈరోజు బద్వేలు హాస్పిటల్ బద్వేలు పట్టణంలో మరియు బద్వేలు నియోజకవర్గంలోని పోరుమామిళ్ళ పట్టణంలో పదుల సంఖ్యలో హాస్పిటళ్ళు నడుపుతూ ఉన్నారు. ఏ ఒక్క హాస్పిటల్కి కూడా యాభై సంవత్సరాలకు అనుభవం ఉన్న హాస్పిటల్ కూడా ఉన్నాయి. ఆ హాస్పిటల్కు పర్మిషన్లు లేవు. వైద్య ఆరోగ్య శాఖ నుంచి ఎలాంటి అనుమతులు లేవని చెప్పి రిమో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ హాస్పిటల్ పైన జిల్లా వైద్య శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి మూడు దఫాలుగా మేము పేపర్ల రూపంలో విన అడగడం జరిగింది. కానీ జిల్లా అధికారులు, జిల్లా వైద్య శాఖ అధికారులు ఎక్కడ కూడా కనీసం విచారించిన పాపాన పోలేదు. మేము ఈ అనుమతులు లేని హాస్పిటల్లో లిస్టు తీసుకొని జిల్లా జిల్లా అధికారులకు, అదేవిధంగా రాష్ట్ర హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి మేము ఒక రిప్రజెంటేషన్ రాస్తాము, లెటర్ రాస్తాము. ఈ హాస్పిటల్ను వెంటనే సీజ్ చేయాలి. ఏవైతే బద్వేలు పట్టణంలో ఈ అనుమతులు ఉన్నాయో కేవలం తొమ్మిది హాస్పిటళ్ళు మరియు ఒక డయాగ్నోస్టిక్ డయాగ్నోస్టిక్ సెంటర్కి మాత్రమే ఈరోజు పర్మిషన్ ఉంది. మిగతా కంటి ఆసుపత్రులు కానీ, లేదంటే డెంటల్ హాస్పిటళ్ళు, ఆర్ఎంపీ క్లినిక్లు, సాధారణ హాస్పిటల్ ఏ వేటికి కూడా మిగతా వాటికి పర్మిషన్లు లేవు. వీటిపైన జిల్లా అధికారులు తక్షణమే హాస్పిటల్ను సీజ్ చేసి ఆ డాక్టర్ల పైన క్రిమినల్ కేసులు పెట్టకపోతే ఏఐవైఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో బద్వేలు పట్టణంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.